హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు వచ్చేసి మనం కలర్ రైస్ అనేది చేస్తున్నాం అనమాట. పెసలు వేసేసి ఇంకా పండగ వచ్చింది కాబట్టి ఆ పండగ ఇంకా తీపి అవన్నీ చేసుకున్నాం కదా. చేసుకున్న తర్వాత ఇంకా కొబ్బరి గిన్నెలు అవన్నీ ఉన్నాయి కొట్టినేటి అని చెప్పేసి ఇలాగా చేస్తూ ఉంటాను అనమాట. ముందుగానే అన్ని ఎర్రగడ్డలు ఆనియన్స్ అన్నీ తరిగి పెట్టేసుకున్నాను, టమోటాలన్నీ అన్నీ ఇంకా వేసి నెయ్యి వేసి ఏం చేస్తున్నాను అనమాట. అవి వేయించిన తర్వాత మగ్గిన తర్వాత వచ్చేసి చెక్క లవంగా అవన్నీ ముందుగానే వేసా, కొద్దిగా కరివేపాకు వేసేసి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తే నీట్గా ఇంకా మగ్గుతుంది. కొంచెం కారం పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ వేసేసినామంటే మగ్గిన తర్వాత ముందుగానే మగ్గిన తర్వాత ఇంకా మనం ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా బియ్యము పెసులు కడిగి పెట్టుకొని నానబెట్టుకున్నాం కదా, దాంట్లో ఇంక ఇది ఎత్తేసినామంటే కనుక ఒక పని అయిపోతుంది అనమాట. ఎందుకంటే కలర్ రైస్ అనేది ఇంకా నీట్గా అవుతుంది. ఎసురంతా నీట్గా పోసి పెట్టుకుని ఇంకా కొద్దిగా ఉప్పు వేసేసి ఇంకా రైస్ కుక్కర్లో పెట్టేసినామంటే సరిపోతుంది. కొద్దిగా పసుపు వేసాను.